చాలా మట్టుకున్నాయి. నాకు కూడా బ్యాక్ పెయిన్ ఉండే, బ్యాక్ పెయిన్ తగ్గింది. నాకు నిద్ర ఉండకపోతుండే సార్ యాక్చువల్లీ. నైట్ మొత్తం నాకు మొబైల్కి అడిక్ట్ అయిపోయినాను బాగా.
Okay.
నైట్ మొత్తం ఆల్మోస్ట్ మొబైలే వాడుతుండే సార్. నేను పడుకోవాలంటే త్రీ ఓ క్లాక్ అవుతుండే sir. Three o'clock four o'clock early morning పడుకునేది అనమాట.
Okay.
Early morning పడుకుంటుండే. ఎప్పుడైతే మ్యాట్రెస్ తీసుకున్నానో, మా శ్రీకాంత్ గౌడ్ అనే పర్సన్ ఉన్నాడు, మా ఫ్రెండ్ కావాలి అన్న, అతను Promote చేసిండు అనమాట.
Okay.
బలవంతంగా చాలా ఇబ్బందిగా తీసుకున్నా. ఫస్ట్ మన ఇంత పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, దీంతో గాంధీ దీంతో ఏమైతుంది అంటే, లేదు సార్ నువ్వు వాడు, మంచి రిజల్ట్స్ ఉన్నాయి, చాలా మంది వాడుతున్నారు, టెస్ట్ మనీస్ కూడా చాలా ఉన్నాయి, కావాలంటే చూడు అంటే, ఫస్ట్ ఏదైతే మంచి ఉందో దానికి నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది అనమాట. చెడు దానికి మనుషులు తొందరగా అట్రాక్ట్ అయిపోతారు, మంచి దానికి నెగిటివిటీ ఎక్కువ అడ్డొస్తుంది అనమాట. బయట లక్ష రూపాయలు పెట్టడానికి మనకు పెద్ద అదేం అనిపించదు, కానీ ఇక్కడ పదివేలు అనేసరికి అమ్మ అని అనిపిస్తుంది అందరికంతే. నాకు కూడా అట్లనే అనిపించింది. బట్ ఆయన బలవంతం చేయడం బట్టి తీసుకున్నాను. సరే ఇంత ఇబ్బంది పెడుతుండు కదా, సరే తీసుకుని అయితే తీసుకుందాము అని తీసుకున్నా. ఫస్ట్ డే ఏం అర్థం కాలేదు సార్, వాడుతున్నా ఫస్ట్ డే ఏం అర్థం కాలేదు, జస్ట్ పడుకున్నా నార్మల్ గా, ఏ టైంకి పడుకున్నా అదే టైంకి పడుకున్నా.
Okay.
సెకండ్ డే నుండి నిద్ర బాగా పట్టింది సార్ నాకు. సెకండ్ డే నుండి నిద్ర పట్టింది. బ్యాక్ పెయిన్ కూడా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ లో తగ్గుముఖం పట్టేసింది బ్యాక్ పెయిన్. అట్లా అని చెప్పేసి నేను బిజినెస్ కూడా స్టార్ట్ చేసిన అనమాట. ఇప్పటికి మంచి ఇన్కమ్ లో ఉన్నాను, Team వచ్చేసింది.
Great, great sir.
ఇంకా నిన్న టీం వర్క్ వెళ్ళినప్పుడు ఒక విలేజ్ ఉందన్నమాట, ఒక లేడీ దగ్గరికి వెళ్ళినాము, పోచన్న సార్ టీం నుండి వెళ్ళినాం అనమాట. శేఖర్ సార్ వాళ్ళ మదర్. తనకు ఒక లెఫ్ట్ రైట్ లెఫ్ట్ ఒక హ్యాండ్ ఒక లెగ్ కంప్లీట్ గా పనిచేస్తలేదంట. అప్పుడు ఆమె పారాలసిస్ వస్తుందని ఆమెకు అర్థమైపోయింది. కాలు చేతులు పని చేయకపోతే ఇమీడియట్లీ నాకు కాల్ చేసిండు అనమాట. కాల్ చేస్తే నేను ఒకటి ఎయిట్ ఫోర్ కిట్ ఇచ్చేసిన ఇమీడియట్లీ.
Okay.
ఆయన చాలా లాంగ్ నుండి వచ్చిండు, రాగానే అర్జెంట్ అర్జెంట్ తీసుకెళ్ళిండు, తీసుకెళ్లి వాడిండు సార్. అదే నైట్ నైట్ వాడిండు, కంప్లీట్ గా కంటిన్యూ వాడుతుండు. ఆ పెరాలసిస్ వచ్చేటట్టు ఉన్నది మొత్తం తగ్గిపోయింది. ఇప్పుడు ఆమె ఎంత యాక్టివ్గా ఉంటుందంటే, ఆ పెరాలసిస్ వచ్చేది ఉండే ఈ ప్రోడక్ట్ వాడుతున్నందుకు రాలేదు, ఇంకా అది అటాక్ అయ్యేది ఉండే కాలేదు. వాళ్ళకి కొన్ని సిమ్టమ్స్ రాగానే వాడి సార్, వాడగానే అది బ్యాక్ వెళ్ళిపోయింది.
Okay.
మళ్ళీ ఏమున్నా బ్లడ్ సర్క్యులేషన్ ఆక్సిజన్ లెవెలే కదా సార్, అక్కడ బ్లడ్ clot ఉంటే ఒక హ్యాండ్ లెగ్ పడిపోయేటట్టు అనిపిస్తే వాళ్ళు ఇమీడియట్లీ వాడారు అనమాట.
Yes sir, yes sir.
ఆ ప్రాబ్లం వాళ్ళకు క్లియర్ అయిపోయింది, క్లియర్ అయిపోయింది. దాని తర్వాత ఈ రోజు చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆల్రెడీ నిన్న ఒక వీడియో కూడా తీసిన సార్ వాళ్ళది, గ్రూప్ లో పెడతాను ఇప్పుడు, మా మెయిన్ మెయిన్ లీడర్స్ కి పెట్టిన అది. వాళ్ళు ఊర్లో ఆమె చెప్తుంటే sir,
Your neighbors as you like them.
Okay sir, great sir, great sir.
ఆమె దగ్గర దగ్గర ఫైవ్ సిక్స్ సేల్స్ ఆమె ఒక్క ఆమె సింగిల్ గా చేసింది సార్ విలేజ్ లో. మారుమూల గ్రామం ఉంటది, ఒక చిన్న విలేజ్ వాళ్ళది. ఆ ఫైవ్ సిక్స్ సేల్స్ అయితే ఆమె సొంతంగానే చేసింది, ఏజ్డ్ పర్సన్. రిజల్ట్స్ అయితే వండర్ఫుల్ ఉన్నాయి సార్. ఇది మనం బయట ఏదైనా బిజినెస్ చేయాలంటే లక్షల కోట్లలో పెట్టుకోవాలి, ఇక్కడ ఏం లేదు, మౌత్ టు మౌత్. ఈ బిజినెస్ చేయాలంటే మనిషి బతుకుండాలి, బాగుపడాలి అనే లక్షణంలో ఉండాలి అంతే. ఇక్కడ ఏం లేదు, Almost product eighty percent మాట్లాడుతుంది సార్.
Yes sir.
జస్ట్ ఆ ప్రోడక్ట్ ఈ నుండి అక్కడికి తీసుకెళ్ళడానికి మాత్రమే మనము ఆ అమౌంట్ కంపెనీ మనకి ఇస్తుంది అంతే. ప్రోడక్ట్ అయితే వండర్ఫుల్ సార్, నిజంగా మిరాకల్ సంజీవని లాంటి ప్రోడక్ట్ అనుకోవచ్చు నిజంగా. ఫస్ట్ నేను కూడా నమ్మలేదన్నమాట, అయితే ఇప్పుడు నమ్మినా ఫుల్ టైం చేస్తున్నా, చాలా మంచిగా ఉంది సార్ ప్రోడక్ట్ అయితే.
Yes sir, yes sir, excellent Naveen sir, మంచి లీడర్, మంచి రిజల్ట్ సార్. ఎందుకంటే బ్యాక్ పెయిన్ అనేది చాలా మందికి కూడా చాలా రకాలుగా ఇబ్బందులు ఉన్నాయి. సో ఎన్నో రకాలుగా మెడిసిన్ వాడుతున్నారు, ఎన్నో రకాలుగా ట్రై చేస్తున్నారు, కానీ ఎక్కడ కూడా వాళ్ళకి రిలీఫ్ అనేది జస్ట్ ఒక one two days one week last. So మన ఈ బెటర్ ప్రోడక్ట్ వాడిన తర్వాత రియల్లీ సార్ మిరాకిల్స్ ఉన్నాయి అని ఎక్కడ కూడా లూప్ హోల్స్ అని లేవు ఇక్కడ. So thank you Naveen sir, wonderful testimony. So me team నుంచి కూడా అడ్వాన్స్ గా
నిద్ర గురించి స్లీపింగ్ పిల్స్ వేసుకోవాల్సిన పరిస్థితి సార్. అసలు స్లీపింగ్ పిల్స్ వేసుకుంటే ఏమవుతుందో అందరికీ తెలిసిన విషయమే.
yes sir, yes sir,
ఒక్కసారి ఒక్క అది అలవాటు అయిందంటే ఇంకా జీవితంలో తగ్గడం అనేది హైలీ ఇంపాసిబుల్ అనుకో సార్. ఆ పిల్స్ వేసుకోవడం కూడా కొంచెం వేసుకుంటుండే స్టార్టింగ్ లో, స్టార్టింగ్ లో వేసుకుంటే ఒక రెండు మూడు సార్లు వేసుకున్నా, బట్ దానికి ఎడిక్ట్ కాకముందే thanks God నాకు ఒక సంజీవని లాంటి ప్రోడక్ట్ దొరికింది మా సీనియర్స్ వల్ల.
yes yes yes
ఈరోజు నేను నేను తీసుకోవడం, నేను వాడడం కాకుండా నాలాంటి వాళ్ళకు ఎంతో మంది ఇబ్బంది పడేటోళ్ళకు చాలా మందికి ఇచ్చిన సార్.
వేరే అందరూ.
ప్రతి ఒక్క వ్యక్తి వాడుతున్నాడు, మంచి రిజల్ట్స్ ఉన్నాయి sir. Thank you, thank you very much.
yes sir, yes sir. So thank you sir, thank you Naveen sir, wonderful testimony.
Okay, thank you. Okay,
So advance గా మీరు ఒక పారాలసిస్ వ్యక్తి అంటే పారాలసిస్ వచ్చేది ఉంది అన్నంగానే మీకు అక్కడ వాళ్ళు నమ్మి తీసుకోవడం చాలా గ్రేట్ సార్ అది. సో ఒక ఒక వ్యక్తికి ఆరోగ్యం అనేది ఇవ్వడం చాలా పెద్ద విషయం ఇది. సో thank you sir. ఇంకా వందల మందికి కాదు లక్షల మందికి మీ నుంచి మీ టీం నుంచి వెళ్ళాలి. సో ఈ బెటర్ ప్రొడక్ట్ సో అందరికీ ఆరోగ్యం ఇవ్వండి. సో మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలి.
yes yes thank you sir, thank you.
So thank you yes sir, yes sir.
Back to work. Thank you sir.
So love your sir, unmute ఇచ్చాను మీకు, please welcome
Sir good evening sir.
sir. Good evening sir.
Sir actually ఈ రోజే నేను ఫస్ట్ వచ్చాను, నాకు తెలియదు సబ్జెక్ట్. దీని గురించి నాకు నాకు ప్లాన్ అండ్ దీని యొక్క డీటెయిల్స్ నాకు కావాలి సార్.
Okay
జగన్ సార్ అని అతను నాకు రిక్వెస్ట్ పెట్టాడు.
Jagan sir,
అవునండి.
ఓకే సార్ నుంచి మీకు అన్ని డీటెయిల్స్ వస్తాయి సార్. జగన్ సార్ మీరు కాంటాక్ట్ కండి, మీరు ప్రతిదీ కూడా సార్ మీకు అడ్వైస్ చేస్తారు, ఏ విధంగా ఉంటుంది డీటెయిల్స్ అన్ని, ప్రొడక్ట్ గురించి కూడా మీకు నాలెడ్జ్ ఇస్తారు సార్.
అంటే అంటే జూమ్ లో మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి అని చెప్పారు.
ఓకే, ఈ రోజు సెషన్ వచ్చి sir only testimonies. Saturday Saturday మనకు ఎయిట్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. అంటే మొత్తం తెలంగాణ ఆంధ్రలో ఎవరైతే ప్రొడక్ట్ ఈ ప్రొడక్ట్ వాడారో సో వాళ్ళ డిజీజ్ ఏ విధంగా ఉండేది ఇంతకు ముందు, సో ఈ ప్రొడక్ట్ వాడిన తర్వాత ఏ విధంగా తగ్గింది అనేది ఇక్కడ ఈ సెషన్ ఉంటుంది సార్ ఈ రోజు. సో మీరు సార్ నుంచి ఒకసారి మీరు కనెక్ట్ కాండి. సో అన్ని కూడా
అంటే మన దగ్గర మన దగ్గర ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి సార్ ప్రొడక్ట్స్?
సో మన దగ్గర వచ్చి సార్ మనకు మూడు రకాల ప్రోడక్ట్ ఉంటాయి. అంటే ఒక కిట్ వస్తుంది, so double kit, single kit అని. సింగిల్ కిట్ వచ్చేసి ఒకటి త్రీ బై సిక్స్ మ్యాట్రస్ ఉంటుంది సార్.
Okay Okay
ఒకరు పడుకోవచ్చు. సో దాంతో పాటు ఒక పిల్లో కవర్ వస్తుంది, అది మన పిల్లో కవర్ లో పెట్టుకొని పడుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి వాటర్ ప్యాడ్, ఎనర్జీ ప్యాడ్ అని ఉంటుంది, వాటర్ ఎనర్జీ ప్యాడ్ అని. అది వాటర్ బాటిల్ కి మనం చుట్టుకొని వాటర్ తాగాలి. సో సెకండ్ వచ్చేసి థర్డ్ వచ్చేసి మనకి రిస్ట్ బెల్ట్ ఉంటుంది సార్.
okay
రిస్ట్ బెల్ట్ అనేది మనకు చిన్నగా చేయికి పెట్టుకోవాలి రైట్ హ్యాండ్ కి. సో దీంట్లో కొన్ని ఆప్షన్స్ ఉంటాయి, బీపీ హై లో ఉన్న వాళ్ళకి లెఫ్ట్ పెట్టుకోవాలి, రైట్ పెట్టుకోవాలి ఉంటుంది.
okay
సో ఇది మీరు రైట్ రైట్ హ్యాండ్ పెట్టుకోవాలి సార్. ఇంకొక బెల్ట్ వస్తుంది, లెదర్ బెల్ట్ అని, అది కూడా రిస్ట్ బ్యాండ్ అంటారు. సో ఇవి వస్తాయి సార్ మీకు. ఒకటి ఇంకోటి వన్ గ్రామ్ గోల్డ్ ఒక బ్రాస్లెట్ వస్తుంది, అది జస్ట్ కాంప్లిమెంటరీ మీకు కంపెనీ నుంచి గిఫ్ట్ వస్తుంది సార్.
okay sir. అంటే ఇది అమౌంట్ మనం ఏమైనా పే చేయాలి సార్, లేకపోతే ఎలా?
సో ఇవి ఉంటాయి సార్. సార్ కంపల్సరీ పేమెంట్ ఉంటుంది సార్, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. మీరు జగన్ సార్కి మీరు మాట్లాడితే దీంట్లో మూడు రకాల మూడు ప్రైజెస్ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్. అది సార్ మీకు డీటెయిల్ గా చెప్తారు సార్. డబల్ కిట్ అనేది ప్రైస్ డిఫరెంట్ ఉంటుంది, సింగిల్ కిట్ అనేది ప్రైస్ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే. అంటే present present నేను వెస్టేజ్లో ఉన్నాను sir.
Okay sir, okay, no problem.
ఆ, ఇక్కడ మంచిగా ఉంది
Recording stopped.
Yes sir,
మనకు, కాస్ట్ మంచి కాస్ట్ మంచిగా వస్తుంది, అంటే ఇన్కమ్ మంచిగా వస్తుంది. ఒకసారి చూ
ఇన్కమ్ కూడా బాగుంటుంది సార్. ప్రొడక్ట్ లో ఏ విధంగా అయితే దమ్ముందో సో మీరు సెషన్ మొత్తం కూడా వినండి సార్ ఈరోజు. సో మీకు అర్థమవుతుంది రిజల్ట్ ఓరియంటల్ ఎలా ఉంది, సో ప్రొడక్ట్ లో ఎంత దమ్ము ఉంది. దాని తర్వాత ఇన్కమ్ లో కూడా మీకు చాలా పెద్ద ఇన్కమ్ సార్. పర్ డే ఇక్కడ ముప్పై మూడు వేల రూపాయలు ఒక టూ ట్వంటీ ఫోర్ అవర్స్ మనం తీసుకోవచ్చు సార్. ఇక్కడ టూ సెషన్స్ ఉంటాయి, మార్నింగ్ ఈవినింగ్ అని five A M to five P M, five P M నుంచి ఫైవ్ ఏఎం వరకు. సో దీంట్లో మీకు ఇన్కమ్ కూడా చాలా ఉంటుంది సార్. మీకు ఒకసారి సార్తో కూర్చొని ఒకసారి ఒక వన్ అవర్ మీరు స్పెండ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు డీటెయిల్స్ గా వచ్చేస్తుంది సార్, మొత్తం మెసేజ్ ఇన్ఫర్మేషన్ మొత్తం వస్తుంది.
Okay okay sir, thank you sir. మనకేమైనా YouTube Channel?
Okay sir.